హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వండర్ ఉమెన్ ఎస్ఎంఎస్. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ బెండకాయ పచ్చిరొయ్యలు. బెండకాయ పచ్చిరొయ్యలు కర్రీ నా స్టైల్ ఎలా చేశానో మీకు చెప్తాను. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అంతకన్నా ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. బెండకాయ పచ్చిరొయ్యలకి ముందుగా పచ్చిమిర్చి, ఉల్లిపాయని ఇలా పొడుగ్గా చీలికల్లా చేసుకొని కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ముందు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలండి. ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత దానిలోనే బెండకాయ కూడా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. బెండకాయలు కొంచెం మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న పచ్చిరొయ్యలను కూడా వేసేసుకోవాలండి. దానిలోనే పచ్చిరొయ్యలను కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. మొత్తం ఒకసారి కలుపుకొని దానిలోనే టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంటని మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో అడుగు అంటకుండా ఇలా కలుపుకుంటూ ఉంటే అడుగున మాడిపోదండి. బెండకాయలు మగ్గిపోయిన తర్వాత ఆ రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయి బెండకాయలు ఇలా మగ్గిపోయిన తర్వాత దానిలోనే చిటికెడు పసుపు, కొంచెం కారం, మీ రుచికి సరిపడా కారం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. చిన్న సైజు నిమ్మకాయ అంతా చింతపండు తీసుకొని ముందుగా నానబెట్టుకోవాలండి. నానబెట్టుకొని ఇలా దానిలోని రసం తీసుకొని ఇలా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మొత్తం ఉప్పు కారం అన్నీ మసాలా అంతా పట్టేలాగా మొత్తం కలుపుకోవాలి. ఒకసారి మొత్తం వేసుకొని చింతపండు రసం అంతా వేసేసుకొని ఉప్పు కారం సరిపోతే మీ రుచికి సరిపడా వేసుకొని మూత పెట్టుకోవాలని. కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇలా వాటర్ దగ్గర అయ్యే వరకు ఉంచుకుంటే ఇలా కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ బెండకాయ పచ్చిరొయ్యలు. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.